అన్నా, ఎదురునా? బేబీ. బేబీ, జరగమ్మా. అరే.
స్థానిక శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ గుండకండ్ల జగదీష్ రెడ్డి గారిని సాదరంగా స్వాగతిస్తూ పూలారంతో సత్కరిస్తూ వేదిక వద్దకు తీసుకురావాలని విచ్చేసినటువంటి అందరికీ కూడా మనపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాను. స్థానిక జిల్లా పరిషత్ హై స్కూల్ జూన్ 12 ఈ రోజు నుంచి మనకు విద్యాశాఖ క్యాలెండర్ ప్రారంభం జరిగింది. ఈ రోజు నుంచి మనం తరగతులు ప్రారంభించుకుంటున్నాం. అదేవిధంగా
ఇవాళ గవర్నమెంట్ పిల్లలకు బట్టలు, అదేవిధంగా బుక్స్ ఏదైతే పంపించే కార్యక్రమంకి వచ్చిన అందరూ మంచిగా పిల్లలందరూ బాగా చదవాలని, వాళ్ళ వాళ్ళ ఆశయాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళ ముందుకు పోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మీరందరూ కూడా మంచిగా చదువుకోవాలని తెలియజేస్తూ, అదేవిధంగా గత ప్రభుత్వం ఏదైతే తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డాక విద్యకు అమోఘమైన ప్రాధాన్యత ఇచ్చి, విద్య ఉంటేనే రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది అనే ఒక ప్రత్యేకమైన లక్ష్యంతో మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు, మరి అదేవిధంగా తొలి ముఖ్యమంత్రిగా వారు పనిచేసిన విధానం ఈరోజు తెలంగాణ రాష్ట్రాన్ని ఆంధ్రప్రదేశ్ అంటే ప్రపంచంలో అగ్రస్థానంలో నిలబెట్టగలిగారు తెలంగాణ రాష్ట్రాన్ని. అదేవిధంగా కూడా ఈరోజు విద్య ఉంటేనే ఎక్కడైనా కూడా జీవించగలుగుతాం, ఎక్కడైనా కూడా నిలదొక్కుకోగలుగుతాం అనే ఒక అంకిత భావంతో తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా కేసీఆర్ గారు, మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు పనిచేసిర్రు. అదేవిధంగా ఈరోజు సూర్యాపేటలో కూడా అనేక గవర్నమెంట్ స్కూళ్లను బలోపేతం చేసిన చరిత్ర కూడా జగదీష్ అన్న గారికే దక్కుద్ది. ఎందుకంటే గతంలో గవర్నమెంట్ బళ్ళకు పంపిద్దామంటాము, మేము పంపమమ్మో గవర్నమెంట్ బళ్ళకు అన్న తల్లులు ఈరోజు మేము పంపుతామమ్మో గవర్నమెంట్ స్కూళ్ళకు మా పిల్లలు అనే రీతిలో ఈరోజు తీర్చిదిద్దిరు. అదేవిధంగా కూడా ఎన్నో గవర్నమెంట్ స్కూళ్ళల్లో సదుపాయాలను ఈరోజు అనేక విధాల సదుపాయాలను తీసుకొచ్చిర్రు. గతంలో భోజనం లేకుండే, మౌలిక వసతులు లేకుండా స్కూళ్ళన్నీ ఇబ్బంది పడ్డాయి. కానీ ఈరోజు మన బస్తీ మనబడి ద్వారా కూడా ఒక అమోఘమైన కార్యక్రమాన్ని తీసుకొచ్చి గత ప్రభుత్వం ఈరోజు గవర్నమెంట్ స్కూళ్ళల్లో మౌలిక వసతులు కల్పించిన చరిత్ర కూడా గత ప్రభుత్వానికి ఉంటుంది. ఇప్పుడు ప్రజెంట్ ఉన్న ప్రభుత్వం కూడా ఏదైతే గవర్నమెంట్ ప్రభుత్వం గత ప్రభుత్వం అమలుపరిచిన పథకాలను కూడా అమలుపరచాలి. ఎందుకంటే ప్రతి ఒక్క పథకం అన్ని సామాజిక వర్గాల దగ్గరికి, విద్యార్థుల దగ్గరికి మరియు అందరి దగ్గరికి కూడా పథకాలు అందినాయి. ఆ పథకాలతోటే ఈరోజు అందరూ కూడా సుఖంగా జీవించగలిగారు. కాబట్టి ఇప్పుడున్న ప్రభుత్వం కూడా ఆ పథకాలను అమలు చేయాలని, అదే పథకాలను కూడా అమలు చేస్తూ విద్యార్థుల జీవితాల్లో చక్కని వెలుగులు నింపాలని కూడా కోరుకుంటున్నా. ఎందుకంటే వారు మనము తల్లిదండ్రులు జన్మనిస్తే మరో జన్మను, మరో యుగం, మరొక బలోపేతం చేయాలని నేను
కార్యక్రమంలో భాగంగా ఈరోజు సూర్యాపేట జిల్లా ప్రజా పరిషత్ ఉన్నత పాఠశాలలో ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్న కళాశాల హెచ్ఎం గారు, కార్యక్రమ ప్రభుత్వ పాఠశాలలో విద్య అనేది గతంలో చాలామందికి రకరకాల అనుమానాలు ఉండేవి. ప్రభుత్వ పాఠశాల పోతే సరిగా ఉండదు, చదువు సరిగా ఉండదు అని చెప్పి ఒక భావన ఉండేది. కానీ తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత మనం ప్రభుత్వ విద్య పైన విశ్వాసాన్ని పెంచడానికి మనం తీసుకున్న చర్యలు, వచ్చిన ఫలితాలు మనకు స్పష్టంగా తెలియజేస్తూ ఉన్నాయి. ప్రభుత్వ పాఠశాలల్లోనే నాణ్యమైన విద్య దొరుకుతుందని, ప్రభుత్వ పాఠశాలల్లోనే మంచి ఉపాధ్యాయులు, క్వాలిఫైడ్ ఉపాధ్యాయులు, అన్ని రకాల పరీక్షల్ని నెగ్గి వచ్చిన వాళ్ళు ప్రభుత్వ పాఠశాలలోనే ఉంటుందనే విషయం కూడా మనందరం కూడా తెలుసు. ఇవాళ ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా దాదాపు ప్రభుత్వ పాఠశాల చదువుకొని వచ్చిన వాళ్ళమే.
గతంలో ఉండే అనుమానాలను వీడి తప్పకుండా ప్రభుత్వ పాఠశాలకి విద్యార్థులు రావాలని చెప్పి, తల్లిదండ్రులు కూడా ప్రభుత్వ పాఠశాల పైన విశ్వాసాన్ని పెంచుకోవాలని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. మీరు వాడు కూర్చున్న కాడ కూర్చున్న పరీక్ష రాసిన 10వ తరగతి మరి 10th class అంటే ఏమన్నా నువ్వు కూడా మళ్ళీ ఎమ్మెల్యే అవుతావా? నా ప్లేస్లో కూర్చున్నావు. కరెక్టే నీ అంతే ఉన్నా 10వ తరగతి పరీక్ష రాసినాడు. సో మీ ఆర్డీఓ గారు కూడా గవర్నమెంట్ స్కూల్లో చదివిండు. ఇక్కడ ఉన్న అందరూ కూడా గవర్నమెంట్ స్కూల్లో చదివిన వాళ్ళమే. చైర్మన్ గారు కానీ, వైస్ చైర్మన్ గారు కానీ, జడ్పీసీ గారు కానీ అందరం కూడా. సో మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కూడా గవర్నమెంట్ స్కూల్కి వచ్చేటట్టు చేయండి. ప్రైవేట్ స్కూళ్ళల్లో మీ టీచర్లాగా ఇంత చదువుకున్న టీచర్లు ఉండరు, వారికి ఏ పరీక్షలు ఉండవు. గవర్నమెంట్ స్కూల్లో టీచర్ కావాలంటేనే ఎన్నో పరీక్షలు రాసి రావాలి. మళ్ళీ పరీక్షలు రాయాలి, పాస్ కావాలంటే అంత ఎక్కువ చదవాలి. ఎప్పుడు కూడా ఉపాధ్యాయులు వాళ్ళు ఎంత ఎక్కువ చదివితే మనకు అంత ఎక్కువ చెప్పగలుగుతారు. కాబట్టి బాగా చదువుకునే టీచర్లు ఉంటేనే మనకు లాభం అవుతుంది. ఆ ఎక్కువ చదువుకునే టీచర్లు ఉండేది మన గవర్నమెంట్ స్కూళ్ళలో. కాబట్టి పిల్లల్ని తప్పకుండా ఇక్కడ రమ్మని చెప్పి చెప్పాలి. గవర్నమెంట్ స్కూల్స్లో అడ్మిషన్లు పెంచుకోవాలి. ఎందుకంటే మీ కొరకు ప్రభుత్వం బోల్డంత ఖర్చు పెడతా ఉంది. ఒక్కొక్క టీచర్కి శాలరీ 1,00,000 రూపాయల పైన వస్తుంది. మీ కొరకే కదా. అంత మంచి క్వాలిఫైడ్ టీచర్లను పెట్టి వాళ్ళకి శాలరీస్ ఇచ్చి బోల్డ్ అంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇచ్చి, ఏ ప్రైవేట్ స్కూల్లో కూడా మనకంటే గొప్పగా ఉండవు ఇక్కడ కూడా. మళ్ళీ మన టీచర్ల మీద పైన అధికారులు ఉంటారు, ఇన్స్పెక్షన్కి పెద్ద వ్యవస్థ ఉంటుంది. అక్కడ ఏమి ఉండవు ప్రైవేట్ స్కూళ్ళల్లో. కాబట్టి ప్రభుత్వ విద్యనే మంచిది. అసలు విద్య అనేది దేనికి, ఎందుకు చదువుకోవాలి, అది ప్రధానమైనది తెలుసుకోవాల్సింది. చదువు అనేది మన జీవితానికి ఒక వెలుగు. మీరు చీకట్లో నడవగలుగుతారా? నడవలేరు కదా. చీకటి అయితే ఇంట్లో పడుకుంటారు. ఎందుకు? నడవడానికి దారి తెలియదు. జీవితానికి కూడా దారి చూపించేది విద్య. భారతదేశంలో విద్య లేకపోవడం వల్లనే భారతదేశం వెనుకబడ్డది.
భారతదేశం ఎందుకు వెనుకబడింది అంటే మొట్టమొదటి కారణం విద్య లేకపోవడం, రెండవది కుల వ్యవస్థ. భారతదేశాన్ని నాశనం చేసినవి రెండు, కుల వ్యవస్థ, రెండు అవిద్య, విద్య లేకపోవడం. అందుకే మనకు పూలే గారే ముందుగా గుర్తించి భారతదేశాన్ని ఇతరులు వచ్చి ఆక్రమించడానికి, ఈ దేశం వెనుకబడిపోవడానికి ప్రధానమైన కారణం విద్య లేకపోవడమే అని చెప్పి అందరికీ విద్యను అందించాలని చెప్పి పెద్ద ఎత్తున ఉద్యమాన్ని తీసుకొచ్చిన మొట్టమొదటి భారతీయ ఉపాధ్యాయుడు పూలే గారు. ఆ తర్వాత దేశానికి స్వతంత్రం వచ్చిన సందర్భంలో విద్యను ప్రాథమిక హక్కుగా చేర్చి రాజ్యాంగంలో మనందరికీ విద్యను అందించిన మహానుభావుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్. అంబేద్కర్ గారికి చదువుకునే అవకాశం లేకపోయినా, చదువుకోవడానికి స్కూల్లోకి రానియకపోయినా బయట కిటికీ పక్కన నిలబడి టీచర్ వాళ్ళకి చెప్పే పాఠాలను విని కష్టపడి చదువుకొని దేశానికి రాజ్యాంగాన్ని అందించేంత గొప్పవాడు ఏంటంటే ఆయనకు చదువు మీద ఉన్న తాపత్రయం, ఏ అడ్డంకులు కూడా ఆయన ఆపలేకపోయినాయి. చదువుకోవాలంటే దానికి పట్టుదల కావాలి మొట్టమొదలు. ఏదో మీ అమ్మ నాన్నలు పంపన్నారు కాబట్టి బడికి పోతున్నాం, సరే బడికి పోతున్నాం అని చెప్పి ఒక పూట మధ్యాహ్నం ఇటు తిరిగి సాయంత్రం మళ్ళీ స్కూల్ అయ్యే టైంకి ఇంటికి పోతాం అనుకుంటే అది మీ అమ్మ నాన్నలు మోసం చేసినట్టు కాదు, మిమ్మల్ని మీరు మోసం చేసుకున్నట్టు అవుతుంది. కాబట్టి తప్పకుండా విధిగా బడికి రావాలి, టీచర్ చెప్పేది వినాలి, అర్థం చేసుకోవాలి. అర్థం కాకపోతే ఒకటి రెండు సార్లు అడగాలి. దాన్ని పూర్తిగా అర్థం చేసుకొని మీకు ఎట్లా ఉపయోగపడుతుంది అనేది ఆలోచన చేసుకొని పరీక్షలు సిద్ధం కావాలి. మీరందరూ కూడా పాఠశాల ఏదైతే మీకు కార్యక్రమం ఇచ్చిండ్రో, టైమింగ్ ఇచ్చిండ్రో దాని ప్రకారం తప్పకుండా హాజరైతే, ప్రతి ప్రతి క్లాస్కి కూడా హాజరైతే మీకు ఏ ఇబ్బంది కూడా ఉండదు, అర్థం కాకపోవడం అనేది ఉండదు. ఒకరోజు బడి ఎగ్గొడితేనే తెల్లవారిపోతే మళ్ళీ ఆ పాఠం అర్థం కాదు సరిగా. కాబట్టి తప్పకుండా విధిగా బడికి హాజరు కావడం అనేది ఒకటి ఉండాలి. మీకు నేర్చుకోవాలన్న తపన ఉండాలి. ఇప్పటి వరకు ఎన్ని ప్రైవేట్ పాఠశాలలు పెట్టినా, ఎన్ని కార్పొరేట్ పాఠశాలలు పెట్టినా ఇప్పటికీ కూడా ర్యాంకులన్నీ కూడా ప్రభుత్వ పాఠశాలకి వస్తున్నాయి. ఎక్కడ కూడా మన రాష్ట్రంలో కావచ్చు, పక్క రాష్ట్రాల్లో కావచ్చు.
ఎవరి స్టోరీ విన్నా ఒక ఆటో డ్రైవర్ బిడ్డనో, ఒక ఇడ్లీ బండి అమ్ముకునే ఆయన కొడుకు, ఇట్లా ఒక చిన్న చిన్న వ్యవసాయాలు చేసుకుంటున్న వ్యవసాయదారుల పిల్లలు వాళ్ళే టాప్ ర్యాంకులు వస్తున్నారు. ఈ కార్పొరేట్ పాఠశాలలు పేపర్లలో ఇంత ఇంత పెద్ద యాడ్స్ చేసుకునే అన్నీ కూడా ఉత్తదే హంబక్ అది. వాళ్ళ స్కూళ్ళలోనే వేల మంది ఫెయిల్ అవుతున్నారు. ఆ విషయాన్ని బయట రానియకుండా యాడ్స్ చేసుకోవడం తప్ప మన ప్రభుత్వ పాఠశాలకి ఏం యాడ్స్ చేసుకునే అవకాశం లేదు. ఇప్పుడు వారు చెప్పింది యాంకర్ గారు, 10 బై 10 మన స్కూళ్ళు చాలా వచ్చినాయి. తెలంగాణ సూర్యాపేట జిల్లాలో మనం 10వ ర్యాంకులో ఉన్నాం స్టేట్లో అనే మాట. మనకేమో అది యాడ్ చేసుకునేది లేదు, ప్రైవేట్ పాఠశాలలు వేసుకుంటారు పోటీ పడి. కానీ ఇప్పటికి కూడా రాష్ట్రంలో అది ఎస్ఎస్సి కావచ్చు, ఇంటర్మీడియట్ కావచ్చు, ఎక్కడైనా ర్యాంకులు వస్తున్నాయి, స్టేట్ వైజ్ ప్రథమ ర్యాంకులు వస్తున్నాయి అంటే ప్రభుత్వ పాఠశాలకు వస్తున్నాయి అంటే కారణం మీ ఉపాధ్యాయుని ఉపాధ్యాయులే. వాళ్ళలో శక్తి ఉంది కాబట్టి, వాళ్ళు మీకు ఆ రకమైన విద్యను అందిస్తున్నారు కాబట్టి మన పాఠశాలలో ఫలితాలు వస్తున్నాయి. మరి తప్పకుండా మీరు విధిగా క్లాసులకు హాజరై మంచిగా చదువుకొని మీ జీవితాల్లో వెలుగు నింపుకోవాలని, తప్పకుండా మీరు జీవితంలో మంచి పై స్థాయికి రావాలని చెప్పి కోరుకుంటూ మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు.
ఈరోజు కార్యక్రమంలో ప్రభుత్వం పంపిణీ చేస్తున్నటువంటి పాఠ్య పుస్తకం, అదేవిధంగా యూనిఫామ్ అందజేయడం జరుగుతుంది.
రైట్, ఓకే.